Subscribe, comment please friends. Welcome to my live. Hi Bhavani, Madhu గారు అంటే వచ్చేసింది మ్యూట్లో. లేదు లేదు భవానీ, నేను షేర్ చేయడానికి నేను లింక్, అందువల్ల భవానీ. చెప్పండి భవానీ, సంగతులు ఏంటి చెప్పండి భవానీ, ఏంటి విశేషాలు చెప్పండి. మౌనిక లైవ్ పెట్టలేదా ఈరోజు Bhavani? Like, share, subscribe, comment please friends. Like, thank you, thank you Sai bro. Bhavani ఉన్నావా? ఉంటే కామెంట్ చేయి. హాయ్ మధు గారు, శుభ సాయంత్రం అంటున్నారు సాయి కుమార్ గారు. Thank you, thank you Sai bro.
సాయి నువ్వు ఫ్రీగా ఉన్నావా? లైవ్ అయ్యాక కాల్ చేస్తాను, నీతో మాట్లాడాలి. Like share subscribe comment please friends. ఎవరు హైడ్లో ఉండొద్దండి. భవానీ ఉన్నావా? ఉంటే కామెంట్ చేయమ్మా. మా అమ్మమ్మ మా అమ్మగారు మాట్లాడతారని మాట్లాడారు కదా సాయి బాబు, సాయి బ్రో మాట్లాడారు మాట్లాడారు అమ్మగారు. Okay okay sir, live అయిపోయాక చేస్తాను సాయి బ్రో. Okay okay. ఇంకేంటి సాయి బ్రో సంగతులు చెప్పు. టీ కాఫీ అయిపోయింది. కాఫీ తాగాను, టీ తాగాను నేను ఎప్పుడు ఎక్కువ, కాఫీలు ఎక్కువ. ఖచ్చితంగా చేస్తాను, మాట్లాడదాం. ఇంకేంటండి, like share subscribe comment please friends. ఎవరు హైడ్లో ఉండద్దండి. నాలుగు నిమిషాలకు నాలుగు లైక్స్ వచ్చాయి, ఇంకా పెరగాలి. హాయ్ మనీషీస్, సాయి కుమార్. ఓహో ఓకే. హాయ్ గోపాల్ అన్నయ్య, నమస్తే అన్నయ్య, గుడ్ ఈవినింగ్. కోమలి సాయి బ్రో, నేనేం పంపించాను లింకు, తను రాలేదు, నేనేం చేసేది? లింక్ అయితే పంపించున్నాను కోమలికి. ఓయేమో. హాయ్ మణి గారు, శుభ సాయంత్రం అన్నారు. సాయి కుమారు బ్రో, మధు గారు గుడ్ ఈవినింగ్ అంటున్నారు. గోపాలరాజు బ్రో, గోపాలరాజు గారు శుభ సాయంత్రం అంటున్నారు. Sai bro like number five అంటున్నారు Gopalaraju, thank you thank you. Okay okay అంటున్నారు ఉల్లిపర్తి గారు. మనీసిస్ నేను లైక్ చేసి పోయినా. ఉండు ఉండు మనీసిస్, ఇందాక మిస్ అయిపోయింది ఏమనుకోవద్దు. సాయి కుమార్ గారు గుడ్ ఈవినింగ్ అంటున్నారు. హూహా పూజారి గారు అంటూ వచ్చేసింది తెలదయ్యం. మనీ మ్యాజిక్ గారు గుడ్ ఈవినింగ్ అంటున్నారు. గోపాలరాజు బ్రో, కొమల తెలదయ్యారు గారు గుడ్ ఈవినింగ్ అంటున్నారు. తెల గోపాలరాజు బ్రో. అయ్యో ఉండండి మణి గారు అంటున్నారు సాయి బ్రో. ఇందాక మిస్ అయింది ఏమనుకోకండి ప్లీజ్. హాయ్ తెలదయ్యాలంటున్నాడు సాయి బ్రో.
తెల్లదయ్య పూజారి గారు టీ తిన్నారు అంటున్నారు. నేను టీ తినలేదు, కాఫీ తిన్నాను తెల్లదయ్యం. పూజారి గారు ఊహా గోపాల్ గారు అంటున్నారు తెల్లదయ్యం. ఊహ ఊహ తెల్లదయ్యం గారు అంటున్నారు గోపాలరాజు. గోపాలరాజునే ఊహ కాదు ఊహ. ఊహ సాయి గారు నమస్తే అంటున్నారు తెల్లదయ్యం.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు, అయిపోయింది అయిపోయింది. పోనీ.
అమ్మా లైక్ గోపాల్ గారు తింటున్నారు అంటున్నారు. ముగ్గురున్నారు ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. తెల్లదయ్యం గారు టీ తాగారు అంటున్నారు. అందరికీ ఊహ అంటున్నారు తెల్లదయ్యం. మా ఆయన నేను వచ్చాను వాయిస్ లేదు అప్పుడు. అవును భవాని, అంటే లింక్ షేర్ చేయడానికి బయటకు వెళ్ళి నేను, అందుకని. భోజనం అయిపోయింది తెల్లదయ్యం గారు అంటున్నారు గోపాలన్నయ్య. తెల్లదయ్యం గారు అంటున్నారు గోపాలన్నయ్య. భవానీ లైక్ డన్ అంటుంది. Thank you thank you Bhavani. ఊహా భవానీ ఎంబీబీఎస్ అమ్మ ఎలా ఉన్నారు తెల్ల అంటున్నారు తెల్లదెయ్యం. భవానీ గారు గుడ్ ఈవినింగ్ అంటున్నారు గోపాల్ బ్రో. టుమారో స్పెషల్ ఏం టెంపుల్లో? రేపేం లేదే భవానీ, రేపేం లేదే. రేపు వసంత పంచమి కదా, అది సరస్వతి గుళ్ళలో ఉంటుందమ్మా, మనకుండదు. గోపాల్ గారు ఏం చేస్తూ ఉన్నారు అంటున్నారు తెల్లదెయ్యం. గుడ్ ఈవినింగ్ గోపాల్ గారు అంటుంది భవానీ చెల్లి. తెల్లదెయ్యం గారు నా భోజనం అయిపోయింది అంటున్నారు గోపాల్ బ్రో. నేను లైవ్ చేస్తున్నా ఇప్పుడు. ఓకే ఓకే గోపాల్ బ్రో, నేను వస్తానే గోపాల్ బ్రో, నా లైవ్ అయిపోగానే మీరు జాయిన్ అవుతాను.
అవునా కుమార్, నాకు తెలిసి లేకపోతుంది. ఆహా ఓకే ఓకే. మాకు వార్షికోత్సవాలు ఏం లేవు భవానీ భవానీ తల్లి. మాది ఆగస్టులో, ఆగస్టు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది. ఇది తీసుకో. ఊహా కలెక్టర్ అంటున్నారు తలదీయం. పూజారి గారు అసలే కలెక్టర్ అత్తమ్మ లైవ్ రాదు. ఆ ఇప్పుడే వచ్చింది దెయ్యం, వెళ్ళిపోయినట్టుంది. ఆ వెళ్ళిపోయింది, తనకి బాగాలేదు, వెళ్ళిపోయింది. ఓకే అన్నయ్య, వర్క్ ఉంది కొద్దిగా, మరలా వస్తా. Okay okay, bye bye Bhavani. Bhavani గారు మీ ఛానల్ సబ్ చేశాను అంటున్నారు గోపాల్ బ్రో. భవానీ గోపాల్ రాజు బ్రో మీది సబ్ చేశారంటే గోపాల్ అన్నయ్య రిటర్న్ ఇవ్వమ్మ అవతల. Thank you Gopal గారు అంటున్నారు. హాయ్ అంటూ వచ్చేసింది వల్లీసిస్. అవునా పూజారి గారు అంటున్నారు తలదీయం. Please like share subscribe please support అంటున్నారు వల్లీసిస్. గోపాల్ రాజు గారు అయ్యప్ప అయ్యప్ప గారు గుడి. ఆ గోపాల్ అన్నయ్య తన పేరు వల్లీసిస్ నాగవల్లి. ఆరోగ్యం బాగలేదు తనకి అంటున్నారు తెలదయ్యం. కాదు బ్రో, ఏదో కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, హాస్పిటల్లో ఉందంట, అర్థం కాలేదు తనకి. ఎవరు అంటున్నారు వల్లీసిస్? అశ్విని, అశ్విని హౌస్ అని తను. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఎవరైనా సరేలేండి పూజారి గారు అంటున్నారు. బ్లూ ఎవరు ఎవరికి వద్దు అన్నాడు కదా మధు. ఆ వలీసిస్ వాళ్ళకి చాటింగ్ లిమిట్ అయిపోయి ఉంటుంది, అందువల్ల బ్లూ ఇవ్వాల్సి వస్తుంది. ఏమి ఇబ్బంది ఏం లేదు, అంతా మా అన్నయ్యలే, మా అన్నయ్యలు మా నా అక్కలే. ఎవరు?
బాబా అయ్యప్ప అయ్యప్ప గారు ఛానల్ సబ్ చేశాను అంటున్నారు గోపాల్ రాజు అన్నయ్య. Please like share subscribe please అంటున్నారు అయ్యా వల్లిసిస్. లైక్ చేయండి అందరు దయచేసి అంటున్నారు తెల్లదెయ్యం. పిన్ అంటున్నది వల్లిసిస్. లైక్ చేయండి అందరు దయచేసి అంటున్నారు. లైక్ డన్ మాకు అడ్డు వచ్చేసారు చెర్రీ గారు. Thank you thank you Cherry. Like చేయండి అందరు దయచేసి అంటున్నారు తెల్లదెయ్యం. చెర్రీ గారు గుడ్ ఈవినింగ్ అంటున్నారు గోపాల్ గారు. చెర్రీ గారు గుడ్ ఈవినింగ్ అంటున్నారు గోపాల్ రాజు బ్రో. వదిన ఏం చేసింది అంటుంది. ఈరోజు ఆకుకూర పప్పమ్మ వలిసిస్. సపోర్ట్ చేయండి అందరు దయచేసి అంటున్నారు. గుడ్ ఈవినింగ్ గోపాల్ గారు అంటున్నారు చెర్రీ బ్రో. చెర్రీ పిన్ చేయంటున్నది, చేస్తున్నా ఉండమ్మా. సపోర్ట్ చేయండి అందరు దయచేసి అంటున్నారు తెల్లదెయ్యం. ఐదు మంది ఉన్నారండి. Like share subscribe comment please friends. ఎవరు హైడ్లో ఉండొద్దండి ప్లీజ్. అందరూ సబ్ చేయండి. వదిన ఏం చేస్తుంది? వదిన ఇప్పుడు ఇంట్లో పని చేస్తున్నదమ్మా వలిసిస్. తొమ్మిదో లైక్ అంటున్నది తెల్లదెయ్యం. పిల్లలు ఏం చేస్తున్నారు? ఇదిగో ఒకడు నా ఒళ్ళు కూర్చున్నాడు, ఒకడు ట్యూషన్కి వెళ్ళున్నాడు. ఊహ అందరికీ అంటున్నారు తెల్లదెయ్యం. ఊహ నవ్వుతున్నారు తెల్లదెయ్యం. హాయ్ మీ బాబుకి అంటున్నారు చెర్రీ. <laughs> Hi hi Cherry. పోంది పోతావా? అటు పోతావా? పో, ఇంకా పో, ఇంకా పో, ఇంకా పో. బర్త్డే వీడియో ఈ బాబు కదా? అవునవును అవును చెర్రీ, ఈ బాబుదే. చెర్రీ గారు మీ ఛానల్లో లైక్ డన్ అంటున్నారు. హమీద్ వచ్చేసారు. హాయ్ హమీద్ బ్రో, గుడ్ మా గుడ్ ఈవినింగ్. పూజారి గారు హూ అంటున్నారు. నిదానం రిటర్న్ చేయండి పర్వాలేదు అంటున్నారు గోపాల్ రాజు బ్రో. నిదానం రిటర్న్ చేయండి పర్వాలేదు అంటున్నారు గోపాల్ రాజు బ్రో.
లైక్ డన్ అంటున్నారు Sheikh Hameed bro. Like ten. Thank you thank you Hameed bro. అయ్యగారు అన్నయ్య బాగున్నారు అంటున్నారు హమీద్ బ్రో. ఆ బాగున్నాను హమీద్ బ్రో, మీరు బాగున్నారా? ఓకే గోపాల్ గారు రిటర్న్ చేస్తాను, thank you for support అంటున్నారు చెర్రీ. ఈ రోజు బర్త్డే, హ్యాపీ బర్త్డే అంటున్నారు గోపాలరాజు బ్రో. ఎవరిది గోపాలరాజు బ్రో? గోపాలరాజు అన్నయ్య ఎవరిది? పూజారి గారు నేను మళ్ళీ తర్వాత ఓకే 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 తలదయ్యం. అయ్యో అయ్యో బ్రదర్ మర్చిపోయారా హమీద్ బ్రో అని కాదు. Sorry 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 Karimundi sorry Karimundi sorry అండి. లైక్ కామెంట్ సబ్స్క్రైబ్ ఎవ్రీవన్ అంటున్నారు చెర్రీ.
అదొక సెకండ్ ఫ్యాన్.
కరీముని సిస్ సారీ. మా మా బాబుది గోపాలరాజు అన్నయ్య పద్దెనిమిదో తేదీ, మొన్న జనవరి పద్దెనిమిది అయిపోయింది. రిలేటివ్ విషెస్ చెప్పారు. ఆఫీస్ అయిపోయాక ఖైరతాబాద్ నుంచి బీహెచ్ఈఎల్ వెళ్ళాలంటే ఈ ట్రాఫిక్ లో నరకం మధు గారు అంటున్నారు. అవును సరే, అక్కడెక్కడ వేశారు అన్నారు కదా భద్రాచలం దగ్గర, మళ్ళీ ఖైరతాబాద్ మళ్ళీ బిహెచ్ఎల్కి వెళ్తున్నారా? ఖైరతాబాద్కి వేశారా? లేదు సార్, ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ బ్రాంచ్ లోకి వచ్చింది. Okay okay, congratulations Cherry. Brother మనలో మనకు బ్రదర్ మనకు సారీ ఎందుకు కానీ బ్రదర్ నా లైవ్ అయితే ఎవరు రావట్లేదు బ్రదర్, నా రాశి ఫలం చూసి. మీరాబి మీరాబి సీస్ మకా నక్షత్రం సింహరాశి సీస్. ఇప్పుడు ఏంటంటే సింహరాశి ఆ అర్ధాష్టమ శని నడుస్తున్నది, అందువల్ల కొంచెం డల్గా ఉంటుంది. రేపు మార్చికి మారిపోతుంది లేసిస్, మీరేం భయపడద్దు, అన్నీ మళ్ళీ మీరు అనుకున్నట్టు మళ్ళీ మామూలుగా వచ్చేస్తాయి. ఓకేనా మీరా బిసిస్? లేదంటే మీరా బిసిస్ అర్థమైందా? మీరా బిసిస్ అర్థమైతే ఓకే అని పెట్టండి. Like share subscribe comment please friends. ఎవరు హైడ్లో ఉండొద్దండి.
మీరా బిసిస్ ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. Thank you thank you Meera బిసిస్. అమీర్ మీ అబ్బాయి పేరా మీరా బిసిస్? అమీర్ గారు గుడ్ ఈవినింగ్ అంటున్నారు గోపాలరాజునే. గోపాలరాజు తను మీరా బిసిస్ అని సిస్టర్, మీరాబి అని సిస్టర్. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. మీరా గారు మీ ఛానల్ సబ్ చేసామంటున్నారు గోపాల్ అన్నయ్య. మీరా హాయ్ గోపాల్ అన్నయ్య బాగున్నారా అంటున్నది మీరా బిసిస్. చూశారు కదా బ్రదర్, నాకు ఏం నడుస్తుంది నడుస్తుందట. మీరందరూ నా లైఫ్ రండి, మీరు ఖచ్చితంగా మీరా బిసిస్ వస్తాను, ఖచ్చితంగా చూస్తాను, నేనైతే ఖచ్చితంగా వస్తాను మీకు. అవునండి అవును బ్రదర్ మా ఛానల్ ఓకే ఓకే ఓకే. మీరా గారు నేను బాగానే ఉన్నాను, మీరు ఎలా ఉన్నారు అంటున్నారు గోపాలరాజు అన్నయ్య. మీరా సిస్ మీరు ఎక్కడి నుంచి కొంచెం చెప్తారా? నేను మర్చిపోయాను, మీరు ఎక్కడి నుంచి చెప్తారా? ముగ్గురు ఉన్నారండి, హైడ్లో ఉండకండి. Like share subscribe comment please friends.
టీ దగ్గర మధు గారు తాగాను తాగాను భయ్యా. నేను మీ ఛానల్ సెట్ చేస్తాను, కాకపోతే ఏమైనా హెల్ప్ అని ఇస్తే హైడ్ అయిపోతున్నాయి అంటే ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను. ఓకే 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 మీరా బిసిస్, అదేం ఇబ్బంది లేదు. మీరా సిస్, మీరు ఏ ఊరు కొంచెం చెప్తారా? టీ దగ్గర మధు గారు అంటున్నారు గోపాలరాజునే. తాగాను అమ్మా. సరే మీరా గారు, మళ్ళీ షార్ట్ షార్ట్ వీడియో కామెంట్ చెబుతున్నా. ఏడో బకమ్మా మా పద్మిని ఈయన తీసుకోబా. మీరు లైవ్ ఎన్ని గంటలకు పెడుతున్నారు చెప్పండి, నేను లైవ్ పెట్టండి. ఛానల్ పని చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటాను. అలా అయినా వెళ్ళినా సరిపోతుంది. మీరే సిస్, మామూలు టైం మంది ఉదయం పదిన్నర పదకొండు నలభై ఐదు. ఉండదు, పడిపోతాడు. నేను లైవ్ పెట్టను. ఓకే ఓకే గోపాల్, అది ఖమ్మం జిల్లా అడవి రామన్నపాలెం గ్రామం. Okay okay Telangana. Sorry sis, నేను మర్చిపోయాను, ఏమనుకోవద్దు మీరా సిస్. అంటే చాలా రోజులైంది కదా ఈ మధ్య పండగ చాలా పండగ దీనివల్ల ఎవరికి రాలేదు, నేను ఏ లైవ్కి వెళ్ళలేదు, అందువల్ల ఏమనుకోవద్దే. Like share subscribe comment please friends. నేను బయలుదేరేస్తాను. మధు గారు గుడ్ ఈవినింగ్ అంటూ వచ్చేసారు. శ్రీనివాస్ అన్నయ్య హాయ్. శ్రీనివాస్ అన్నయ్య గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అన్నయ్య? ఫెస్టివల్స్ ఎలా జరిగాయి?
హాయ్ హాయ్ మధు, బాగున్నాను అంటున్నారు అన్నయ్య. చెప్పండి అన్నయ్య, ఇంకేం సంగతులు? శ్రీనివాస తమ్ముడు గుడ్ ఈవినింగ్, మిర్యాలగూడ మీది అంటున్నారు గోపాలరాజు అన్నయ్య.
ఏందమ్మా ఈడ?
Sorry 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 friends. Okay అన్నయ్య గారు, నేను లైవ్ రావడానికి ట్రై చేస్తాను. మా షాప్ వచ్చే టైం అదే కాబట్టి ఏదో ఒక టైంలో మీ లైవ్ ఖచ్చితంగా వస్తానంటున్నారు. ఆ రామ్, దాని ఏముందిలే భయ్యా, నేను చాలా రోజులు అయింది కదా మీ లైవ్కి రాక, నేను కొంచెం పండగ బట్టలు కొట్ట కదా, ఎవరికి రాలేకపోయాను అంటున్నారు. ఏమనుకోవద్దు అంటున్నారు మీరాశీస్. ఏ అలా ఏం లేదు మీరాశీస్. హాయ్ గోపాలరాజు అన్నయ్య, గుడ్ ఈవినింగ్ అంటున్నారు శ్రీనివాస్ అన్నయ్య. శ్రీనివాస్ తమ్ముడు టీ తాగారా? నా భోజనం అయిపోయింది, నేను ఐదున్నరకు తినేస్తాను అంటున్నారు గోపాలరాజు అన్నయ్య.
ఆ. టీ తాగుతున్నా అన్నయ్య అంటున్నారు శ్రీనివాస్ అన్నయ్య. అచ్చు అమ్మా కొట్టేశాడమ్మా నన్ను, కొట్టేశాడమ్మా నన్ను, కొట్టేశాడమ్మా. అమ్మా కొట్టేస్తామ్మా, అమ్మా కొట్టేశాడమ్మా, కొరికేశాడమ్మా, అమ్మా కొరికేశాడమ్మా. సరే మార్నింగ్ కలుద్దాము. అందరికి బాయ్ బాయ్. నాకు కొంచెం వర్క్ ఉంది, ఏమనుకోవద్దు.